ఋషికొండ ఏ వన్ గ్రాండ్ లో గిరిజన స్వాభిమాన వేడుకల్లో పాల్గొన్న కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. కార్యక్రమంలో గిరిజనులతో కలిసి దింసా నృత్యం చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి.
జొన్నన్నం తింటున్నప్పుడు నందమూరి తారక రామారావు కిలో బియ్యం రెండు రూపాయలకు పెట్టిన తర్వాతే గిరిజనులందరికీ వరి బువ్వ అంటే ఏంటో తెలిసింది అని కూడా మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు నుంచి నందమూరి తారక రామారావు గారు ఎన్నో స్కూల్స్ పెట్టారు, ఎన్నో రోడ్లు వేశారు, ఎన్నో ఇల్లు ఇచ్చారు. ఆ విధంగా చేస్తూ గిరిజన గ్రామాలలో గిరిజనులే టీచర్లుగా రావాలి, గిరిజన గ్రామాలలో గిరిజనులే అక్కడ సరుకులు అమ్మాలి కాబట్టి జీసీసీ సేల్స్ మెన్గా ఉండాలని ఆ రోజు ఆ మహానుభావుడు పెట్టిన భిక్షే ఈ రోజు ఇంతమంది ఉద్యోగస్తులుగా ఉండడానికి నాంది పలికింది అని మరొక్కసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి ఆ సూత్రాలన్నీ కూడా పుణికిపుచ్చుకొని మన చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి ఒక పక్క ఐటీడీఏ నందమూరి తారక రామారావు గారు పెడితే ఆ రోజు నుంచి ఐటీడీఏలో వివిధ రకాలైనటువంటి సేవలు గత ఐదు సంవత్సరాలు అయితే ఐటీడీఏ పూర్తిగా క్లోజ్ ఉంది సార్. అసలు ఐటీడీఏ ఓపెన్ చేసిన పాపాను కూడా పోలేదు. ఒక్క గిరిజనుడు కూడా ఐటీడీఏ గుమ్మం ఎక్కడానికి కానీ ఒక అప్లికేషన్ ఇవ్వడానికి కూడా లేకుండా అయిపోయింది. అట్లాంటిది మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఐటీడీఏలో మీరు చూస్తే మొత్తం అందరూ ఐఏఎస్ ఆఫీసర్లే పీఓలుగా వేసి అక్కడున్న గిరిజనులకి పూర్తి స్థాయిలో సేవలు అందిస్తున్నాము అంటే అది కేవలం కూటమి ప్రభుత్వం తాలూకా లక్ష్యం అని మీ అందరికి కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు తొమ్మిది ఐటీడీఏలు ఉన్నాయి. తొమ్మిది ఐటీడీఏల ద్వారా ఆర్థికంగా అందరికీ ఆదుకోవడం జరుగుతుంది. ఓ పక్క జీవనోపాధి, వ్యవసాయం, వృత్తి శిక్షణ, హార్టికల్చర్, పశు సంపద అన్నిటి మీద మనం రుణాలు ఇస్తున్నాం. అలాగే సప్లా నిధులతో కూడా మనందరం కూడా విద్యాభివృద్ధికి తోడ్పడటం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో ముఖ్యంగా విద్యాభివృద్ధి అంటున్నాను, ఎందుకంటే మన రాష్ట్రంలో ఏడు వందల యాభై ఏడు గిరిజన విశ్వ మొత్తం విద్యాలయాలు ఉన్నాయి. అందులో గురుకులాలు నూట తొంభై తొమ్మిది ఉంటే, రెసిడెన్షియల్ స్కూల్స్ మూడు వందల డెబ్బై ఒకటి ఉంటే, ప్రీ మెట్రిక్ స్కూల్స్ పదిహేడు ఉంటే, పోస్ట్ మెట్రిక్ నూట డెబ్బై ఉన్నాయి. టోటల్గా ఏడు వందల యాభై ఏడు మొత్తం స్కూల్స్లో మన విద్యార్థులు లక్ష ఎనభై వేల మంది విద్యార్థులు ఈరోజు చదువుకుంటున్నారు అంటే నిజంగా గర్వకారణం అని మరొక్కసారి మీ అందరికీ చెప్పక తప్పదు. ఈరోజు మన విద్యార్థులు అందరూ చక్కగా చదువుకుంటున్నారు. అలాగే ప్రతి గ్రామానికి కూటమి ప్రభుత్వంలో ఒక పక్క మోడీ గారు మనకు సహాయం చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు డబుల్ ఇంజన్ సర్కార్లో ఈరోజు విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లకి ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి. కాబట్టి అన్ని స్కూల్స్కి కానీ అక్కడున్న హాస్టల్స్కి కానీ అన్ని రకాల సదుపాయాలు చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే చాలా స్కూల్స్ నుండి పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు కూడా వారి వారి తాలూకా సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ వాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళారు. అలాగే స్కూల్స్లో కూడా లక్షా ఎనభై వేల మంది చదువుకుంటున్నారు అంటే వాళ్ళందరూ కూడా ఐఐటి, ఎన్ఐటి, నీట్లో సెలెక్ట్ అయ్యారు సార్. మొన్న పిల్లలు అంతా బాగా చదువుకుంటున్న పిల్లలకి హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరూ కూడా అంత బాగా వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా సంతల్లో సంతల్లో గిరిజనులు అమ్ముతున్నటువంటి సరుకులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తున్నాయి. వాటినే ఈరోజు మనం జీసీసీ ద్వారా పూర్తి స్థాయిలో, ఇక్కడ జీసీసీ మనకు చైర్మన్ గారు కూడా ఉన్నారు, జీసీసీ ద్వారా మనం పూర్తి స్థాయిలో ముందుకు వెళ్తున్నాం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ట్రైబల్ వెల్ఫేర్ ఉందా లేదా పక్కన పెట్టండి, కానీ మనం ట్రైబల్ వెల్ఫేర్ అనగానే మనం అనగానే గుర్తొచ్చేది ఏంటో తెలుసా? దేశ విదేశాల్లో కూడా అరకు కాఫీ, దానికి బ్రాండ్ అంబాసిడర్గా మన చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తూ ఈరోజు అరకు కాఫీకి దేశ విదేశాల్లో మంచి పేరు తీసుకొచ్చారు. కాబట్టి రైతులు అక్కడ ఉన్నటువంటి లక్ష ఎకరాల్లో అరకు కాఫీ వేసుకున్నాం మనం. ఈరోజు ఇంకొక లక్ష ఎకరాల్లో అరకు కాఫీ వేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఆ లక్ష ఎకరాల్లో గంజాయి పండేస్తారు. చిన్న చిన్న పిల్లలు ఈ రోజు కూడా చాలా మంది తల్లిదండ్రుల్లో పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు చాలా మంది జైల్లో ఉన్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు.
పనిచేస్తున్నటువంటి శాఖగా ఈరోజు గిరిజన శాఖ ముందుకెళ్తుంది. నాకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది. ఇప్పుడున్నటువంటి ఎనర్జీ, మంత్రి గారి తాలూకు ఎనర్జీ మీరు అందరూ కూడా చూశారు, నేను కూడా ఇప్పుడు ప్రత్యేకంగా చూశాను. ఆవిడ ఎనర్జీతో పాటు ఆవిడ టీం తాలూకు ఎనర్జీ కూడా ఈరోజు చూస్తుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా గిరిజన శాఖలో మన గిరిజన అభివృద్ధి, మన సంక్షేమం దేశంలోనే నంబర్ వన్ లో ఉంటుందన్నటువంటి నమ్మకం ఈ రోజు నాకు కలుగుతుంది. నిజంగా ఒక గర్వంగా నేను దాన్ని కూడా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడే కనుక్కుంటే తెలిసింది, మన భారత రాష్ట్రపతి గారు ఆవిడ చేతుల మీద కూడా రెండు ఎక్సలెన్స్ అవార్డ్స్ మన గిరిజన శాఖ మన తాలూకా దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళు తీసుకున్నారు. ఇలాంటివి ఎన్నో ఎన్నో భవిష్యత్తులో కూడా రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. దానికి ప్రత్యేకంగా కేంద్రం నుంచి కూడా ఈరోజు సహకారం రా కావాలి. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వ పరిపాలన వల్ల రాష్ట్రం అనేక కష్టాల్లో మునిగిపోయింది. అందులో గిరిజన శాఖ కూడా ఆవిడ చెప్పింది అక్షరాల వాస్తవం.
ఆవిడ రాష్ట్ర పరంగా ఈ రోజు లెక్కలు తీస్తే యూసీలు ఇవ్వలేదో లేకపోతే నిధులు రాలేదో అని చెప్పొచ్చు. కానీ నేను పార్లమెంట్ సభ్యుడిగా కూడా గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రోజు పార్లమెంట్ లో ప్రశ్నలు అడిగేవాళ్ళం, ఏ రాష్ట్రానికి గిరిజన శాఖ సందర్భంగా ఎన్ని నిధులు వస్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సున్నా ఉండేది. చాలా బాధపడేవాళ్ళు, చాలా ఎంబారెస్మెంట్ గా ఫీల్ అయ్యేవాళ్ళు. మన రాష్ట్రంలో ఇంతమంది గిరిజనులు ఉన్నారు, ఒక్క రూపాయి మనం వినియో వినియోగించుకోలేకపోతున్నామని. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరైన దృష్టి పెట్టక మన గిరిజన శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోవడంతో కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఆ స్కీమ్స్ ని ఏది కూడా వినియోగించుకోలేదు. అంతా కూడా ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా, గిరిజన శాఖలో ఏ ఐటీడీఏ దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా చేతులు ఎత్తేసి కూర్చునేవారు. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టడానికి లేదు. దాని మంది ఎంతమంది యువత, ఎంతమంది మన గిరిజన రైతులు, ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళి వైద్యం పొందాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎంతో అన్యాయం చెందితే దాన్ని మళ్ళీ మార్చి గిరిజన శాఖను ఒక ప్రయారిటీ శాఖగా ఈరోజు తీసుకొని ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన నరేంద్ర మోదీ గారు, అలాగే మనకి జనసేన నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ మన ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన రాష్ట్రం రేపు అభివృద్ధి చెందాల్సినటువంటి రాష్ట్రంగా మనం తయారు చేసుకోవాలనంటే గిరిజనులు అందులో ముందంజలో ఉండాలి, వాళ్ళ వెనకే మన రాష్ట్రం ముందుకు నడవాలనే ఆలోచనతో ఈ రోజు మళ్ళీ చక్కనైన కార్యక్రమాలు ఈ రోజు చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అందులోనే ఈ రోజు ఈ జనజాతీయ దివస్ నాడు ప్రధానమంత్రి గారు గుజరాత్ లో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం ద్వారా గిరిజనుల సంక్షేమ కార్యక్రమాలు సుమారు ఏడు వేల కోట్ల రూపాయలతో చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడే మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అధికారి చెప్పారు, ఆరు వందల కోట్ల రూపాయలు కేవలం మన రాష్ట్రంలో గిరిజనుల తాలూకా రోడ్ల కోసం ఖర్చు పెడుతున్నామనంటే ఎంత దృష్టి పెట్టి మన అభివృద్ధి మీద మనం అందరం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం ఒక్కసారి గమనించాలి. కనెక్టివిటీతోనే ఎక్కడైనా మొదలయ్యేది. గిరిజనులు ఎప్పుడూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య సరైన రోడ్డు లేకపోవడం. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో, కొండల ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్ లో ఉండి వాళ్ళు ఒక స్కూల్కి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, దగ్గరలో ఒక పట్టణంకి వెళ్ళాలన్నా, ఒక ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళాలన్నా సరైనటువంటి రోడ్లు లేక ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో మనం గిరిజన గ్రామాలకి మొట్టమొదటగా ఏదైనా చేయాలనంటే రోడ్లు వేయాలి. అది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఎన్నో గ్రామాలకు ఆ రోజు రోడ్లు వేయడం జరిగింది. కానీ మిగిలినటువంటివి గత ఐదు సంవత్సరాలు ఎక్కడా జరగలేదు. మళ్ళీ ఈ రోజు ఒక మూడు వందల పీవీటీజీ గ్రామాలకి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు కనెక్టివిటీ అంతా కూడా ఉన్నటువంటి అన్ని విద్యా వ్యవస్థ అంతా కూడా ఈ రోజు మంచి రిఫార్మ్ ఈ రోజు మనం IT minister, మన హెచ్ఆర్డి మినిస్టర్ మన లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో కొత్త రిఫార్మ్ సంస్కరణలు తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ని ఈరోజు దేశం గర్వంగా ఫీల్ అయ్యే విధంగా శాఖను కూడా ఈరోజు మార్చి తీసుకుని వెళ్తున్నాం. దానివల్ల మన గిరిజన పిల్లలకు కూడా ఎంతో లబ్ధి చేకూరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే విద్యా వ్యవస్థలో కానీ ఇలా రకరకాల ఎలిమెంట్స్ ఉన్నాయి, రకరకాల వర్టికల్స్ ఉన్నాయి మన గిరిజన శాఖలో. వాటన్నిటి మీద కూడా సమానమైనటువంటి దృష్టి పెట్టి ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు చక్కగా చేస్తున్నాం. అందులో ఎప్రిషియేట్.